నమస్తే, మీరు చూస్తున్న News on Face. Welcome to topnews. Telangana cabinet మార్పు చేర్పుల్లో పెద్ద రిస్కే ఉంది. తెలంగాణ కేబినెట్లో మళ్లీ మార్పులు చేర్పులు చేస్తారని జోరుగా ప్రచారం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో ఓ మంత్రి పదవి దక్కించుకోవాలంటే ఢిల్లీ నుంచి గల్లీ దాకా అన్ని కలిసి రావాలి. కానీ ఇక కేబినెట్ను పునర్వ్యవస్థీకరణ చేయాలంటే ఓ పెద్ద యుద్ధమే జరగాలి. ప్రస్తుతం అలాంటి యుద్ధం కర్ణాటకలో జరుగుతుంది, కానీ తెలంగాణలో లేదు. రెండు మంత్రి పదవుల్ని ఖాళీగా ఉంచి ఆశావాహుల్ని కంట్రోల్లో ఉంచుతున్నారు. ఇప్పుడు కొత్తగా పదవుల పంచాయతీ పెట్టుకోవాల్సిన అవసరం కాంగ్రెస్ హైకమాండ్కు కనిపించడం లేదు. కానీ చర్చలు, పుకార్లు మాత్రం ప్రారంభమయ్యాయి. హైదరాబాద్లో నేడు ఐబొమ్మ రవి బెయిల్ పిటిషన్ విచారణ జరగనుంది. మరో మూడు కేసుల్లో ఇమ్మడి రవిని నాంపల్లి కోర్టు ముందు హాజరుపరచనున్న పోలీసులు. ఇప్పటికే 8 రోజుల పాటు విచారణ జరిపిన సైబర్ క్రైమ్ పోలీసులు. నేటి నుంచి టీడీపీ నాయకులకు ఎన్టీఆర్ భవన్లో శిక్షణ తరగతులు ప్రారంభం కానున్నాయి. ఈ కార్యక్రమంలో మంత్రి నారా లోకేష్ హాజరు కానున్నారు. ఇవాళ రేపు 100 మంది టీడీపీ మండలాధ్యక్షులకు శిక్షణ ఇవ్వనున్నారు. శిక్షణ తరగతులకు హాజరై పార్టీ నేతలతో మాట్లాడుతున్న మంత్రులు, టీడీపీ సీనియర్ నేతలు. నేడు ఢిల్లీకి మంత్రి నారా లోకేష్ హాజరు కానున్నారు. సాయంత్రం అమరావతి నుంచి ఢిల్లీకి బయలుదేరిన మంత్రి నారా లోకేష్ రేపు పార్లమెంట్ హౌస్లో పార్టీ ఎంపీలతో కలిసి కేంద్ర మంత్రులతో నారా లోకేష్ భేటీ కానున్నారు. మొంథా తుఫాను నష్టపరిహారంపై కేంద్ర మంత్రి అమిత్ షాను నారా లోకేష్ కలవనున్నారు. రాష్ట్రానికి పెండింగ్ అంశాలపై ఎంపీలతో కలిసి కేంద్ర మంత్రులతో నారా లోకేష్ భేటీ కానున్నారు. మంత్రి నారా లోకేష్ తో పాటు ఢిల్లీ పర్యటనకు హోంమంత్రి వంగలపూడి అనిత కూడా హాజరు కానున్నారు. రేపు సాయంత్రం ఢిల్లీ నుంచి అమరావతికి లోకేష్ రానున్నారు. నేటి నుంచి పార్లమెంట్ సమావేశాలు. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు నేటి నుంచి ఆరంభం కానున్నాయి. డిసెంబర్ 19వ తేదీ వరకు మొత్తం 15 రోజుల పాటు సమావేశాలు కొనసాగుతాయి. ఉదయం 11 గంటలకు ఉభయ సభలో సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇటీవల మరణించిన ఎంపీలకు తొలుత సంతాపం తెలియజేస్తారు. అనంతరం సభ కార్యకలాపాలు మొదలవుతాయి. ఈసారి శీతాకాల సమావేశాలు వేడివేడిగా జరిగే అవకాశం కనిపిస్తుంది.